వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మన వసంత నవరాత్రిలో భాగంగా ఎనిమిదో రోజు, నిజంగా మంగళవారం ఎనిమిదో రోజు రావడం చాలా చాలా విశేషం. ఎందువల్లంటే నామము ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటి నామం అన్నమాట. ఎందువల్లంటేనండి, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ్ జయ రామ్ జై జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జై జయ రామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఎక్కడ ఎక్కడ ఈ నామం ఉంటుందో అక్కడక్కడ ఆంజనేయ స్వామి వారు ఉంటారనమాట. ఎందువలంటే ఒకానొక రోజున అయోధ్యలో రామచంద్రమూర్తికి పట్టాభిషేకం అయిపోయిన తర్వాత అందరికీ అన్ని వరాలు ఇచ్చేస్తున్నారు స్వామి. రామచంద్రమూర్తి రాగానే అందరికీ ఇచ్చేస్తారు. లాస్ట్లో ఆంజనేయ స్వామి రాగానే నా దగ్గర ఏమీ లేవు నాయనా అన్నారంట. రెండు చేతులు చూపెట్టారంట, నా దగ్గర ఏమీ లేవంట. స్వామి మీ దగ్గర ఉన్నది rama అనేటువంటి నామం ఉంది చూసారా, ఆ నామం నాకు కావాలన్నారంట ఆంజనేయ స్వామి. అప్పుడు స్వామి అన్నారంట, మర్కతా ప్రకృత్యాస్తి యావన్లోకే హరీశ్వర. ఎక్కడ ఎక్కడ ఈ యొక్క రామనామం పలుకుతారో, ఉచ్చరిస్తారో, శ్రవణిస్తారో అక్కడక్కడ నువ్వు ఉండి వాళ్ళని కాపాడుతూ ఉంటావు. ఈ కలియుగం మొత్తము కూడా ఎక్కడెక్కడ రామనామం పలుకుతారో అక్కడక్కడ ఆంజనేయ స్వామి ఉండి వాళ్ళందరినీ కూడా కాపాడుతూ ఉంటారనమాట. కాబట్టి అంత అద్భుతమైనటువంటి శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటువంటి నామస్మరణతో మనందరము కూడా ఆంజనేయ స్వామి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ ఈ యొక్క నామస్మరణ చేస్తూ ఉంటే మనకి రామచంద్రమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం, దాంతోపాటు ఆంజనేయ స్వామి ఇవాళ ఎనిమిదో రోజు నవరాత్రులు ఎనిమిదో రోజు వచ్చిందనమాట. అంటే ఏంటంటే బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగత మగాక్షం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణ భవేత్. అంటే సాక్షాత్తు ఆ అన్మల్ని కన్న అమ్మ ఆది పరాశక్తి సీతమ్మ తల్లి స్వయంగా ఇచ్చినటువంటి వరం ఆంజనేయ స్వామికి. అష్ట సిద్ధి నవదితికే దాత అసవర దీన జానకీ మాత. మంచి బుద్ధి, బలం, యశో ఏంటంటే యశస్సు, కీర్తి, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగతాం, అగాట్యం, వాక్పటుత్వం చ హనుమత్ స్మరణా భవేత్. హనుమ, నిన్ను ఎవరైతే హనుమ అంటారో వాళ్ళకి వరాలన్నీ వచ్చేస్తాయి. అటువంటి ఎనిమిది వరాలు గల ఎనిమిదో రోజు నవరాత్రి, అది ఆంజనేయ స్వామి రోజు మంగళవారం నాడు మనందరము కూడా ఈ యొక్క శ్రీరామ జయరామ జయ జయ rama అనేటువంటి మంత్రాన్ని మీరందరూ కూడా తప్పకుండా పఠించి ఆ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీరందరికీ కూడా రావాలని ఇవాళ మంగళకారం అత్యంత మంగళకరం. మీ అందరూ కూడా అత్యంత మంగళాశీస్సులు పొందుతూ ఈ రోజంతా కూడా అన్ని మంగళాలే శుభాలే జరుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా ఎనిమిదో రోజు vasantha navaratri శుభాకాంక్షలు తెలియచేస్తూ జై శ్రీరామ్, జై హనుమాన్, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.